హలో అండి, welcome back to my channel Suma Divya Vlogs. ఈరోజు వీడియోలో మనము ఆషాఢ మాసంలో జరుపుకునే బోనాల పండుగ విశిష్టత, ప్రాధాన్యత గురించి మరియు ఈ పండుగ అసలు ఎలా, ఎప్పుడు జరుపుకుంటారు, బోనం అంటే ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తెలంగాణలో అత్యంత వైభవంగా ఆషాఢ మాసంలో బోనాల పండుగను జరుపుకుంటారు. అసలు బోనము అంటే భోజనము అని అర్థము. అమ్మవారికి భోజనం సమర్పించటానికి బోనము అని అంటారు. రాగి పాత్రలో లేదా మట్టి కుండలో అన్నము వండి బెల్లము వేసి పాలు పెరుగు తీసుకుంటారు. ఆ కుండకు పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించి వేపాకును ఉంచి దానిపై దీపాన్ని పెట్టి బోనాన్ని మహిళలు తలపై పెట్టుకొని మేళతాళాలతో బోనాన్ని ఆలయం వరకు తీసుకెళ్తారు. ఇలా బోనాన్ని పెట్టుకొని వెళుతున్న మహిళలను అమ్మవారిగా భావించి శాంతింపచేయటానికి మహిళల కాళ్లకు నీరు పోస్తారు. ఇలా ఆలయంకు చేరాక బోనంతో పాటు పసుపు కుంకుమలు, చీరలు సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. మరియు అమ్మవారు ఆషాఢ మాసంలో తమ పుట్టింటికి వెళుతుందని ఇష్టమైన వంటలను కొత్త కుండలో వండి నైవేద్యంగా సమర్పించడమే బోనం అని కూడా కొందరు అంటారు. అనే భావనతో భక్తి శ్రద్ధలతో బోనాలను సమర్పిస్తారు. ప్రతి గ్రామాల వారు తమ గ్రామ దేవతకు బోనాలను సమర్పిస్తూ ఉంటారు. మొదటిగా హైదరాబాద్ గోల్కొండలో ఉన్న జగదాంబ ఆలయంలో ఈ వేడుకలు ముందుగా ప్రారంభమై ప్రతి మహంకాళి అమ్మవారి గుడులలో బోనాలను జరుపుకుంటూ ఉంటారు. బోనాల పండుగ రోజులలో ఆలయాలు పెద్దమ్మ, మల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, డొక్కాలమ్మ, ఆంకాళమ్మ, పోలేరమ్మ, మారమ్మ మున్నగు పేర్ల గల దేవాలయాలు అన్నీ కళకళలాడుతూ ఉంటాయి. ఈ బోనాల పండుగ రోజుల్లో ఆటపాటలతో, డప్పు వాయిద్యాలతో వీధులన్నీ మారుమోగుతూ ఉంటాయి. ఈ ఊరేగింపులో పోతురాజు వేషాలు ఎందుకు వేస్తారు అంటే అమ్మవారి సోదరుడు పోతురాజు బలంగా ఉంటాడు. ఒళ్ళంతా పసుపు రాసుకొని నిమ్మకాయ మాలగా ధరించి ముఖానికి కూడా పసుపు కుంకుమలు బొట్లు పెట్టుకుని చర్మకోలతో తనను తాను కొట్టుకుంటూ ఊరేగింపులో నృత్యం చేస్తూ ఉంటాడు.
ఈ పండుగ ప్రాధాన్యంగా వెదురు బద్దలు రంగు కాగితాలతో తయారు చేసిన తొట్టెలను అంటే ఉయ్యాలను సమర్పిస్తూ ఉంటారు. ఈ బోనాల పండుగ చివరి రోజున ఒక స్త్రీ పచ్చి మట్టి కుండ పైన నిలబడి ప్రకృతి వైపరీత్యాల గురించి, పాడి పంటల గురించి అన్ని విషయాలను అమ్మవారు ఆ మహిళ ద్వారా పలికిస్తారు. ఇప్పుడు గుడిలో పూజారి మాటల్లో బోనాల గురించి విందాము.
ఈ బోనంలో కాయగూరలు అంటే ఆకుకూరలు, అమ్మవారు ప్రకృతిగాంచినటువంటి సోయకూర, పుంటికూర, మరి చుక్కకూర, మరి అందులో కాయగూరలతోటి పసుపుతో కలిపి ఆ పసుపు కుండలో వేసి ఆ పసుపుతో ఆ కుండను అలంకరించి ప్రతి ఆడబిడ్డ ఆ కుంకుమతో అలంకరించినటువంటి పసుపుతో అలంకరించినటువంటి బోనంతో వచ్చి అమ్మవారికి సమర్పిస్తే ఈ ప్రకృతి అంటే వర్షాలు కూడము, పిల్లలకు ఆరోగ్యంగా ఉండడము, ఆ తల్లి అన్నీ మనకి ఇచ్చినటువంటి పండ్లు ఫలాలు కానీ ప్రకృతితో ఉన్నాయి కాబట్టి ఆ బోనమే ఒక ప్రత్యేకత. మరి చింతపండు చింత చిగురుతో చేసినటువంటి ఆ బోనంని ప్రతి సంవత్సరం ప్రతి ఆడబిడ్డ ఇంటి నుంచి ప్రత్యేకంగా తీసుకురావాలి. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ బోనాల పండుగ ఆషాఢ మాసంలో వచ్చే ఆడబిడ్డలకు అందరికీ అమ్మ తల్లిగా మన ఇంటికి వస్తుంది కాబట్టి ఆ తల్లికి మనం అందరము ఈ యొక్క కాయగూరలతో పెట్టేటువంటి బోనము మరి ఈ కుమ్మరి వాళ్ళు చేస్తూ ఆ కుమ్మరి వాళ్ళు అమ్మిన మట్టి కుండతోటే అమ్మవారికి బోనం సమర్పించాలని కోరుతున్నాను తల్లి. మరి బోనాల్లో మొదటిగా అన్నము, పసుపు, బెల్లము ఈ మూడు, తర్వాత కాయగూరలు సుక్కకూర, పుంటికూర, పునగంటి కూర, పచ్చకూరలు, మరి మెంతెము అన్నీ కలిపి కొన్ని ఆకుకూరలు వేయడంతో ఏంటంటే ప్రకృతి అనేది మానవునికి అతి ముఖ్యమైనది. ఆరోగ్య సమస్యలు లేకుండా ఈ యొక్క ప్రకృతిది ఉన్నటువంటి బోనం కార్యక్రమాన్ని చేస్తే ఎవరికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి ఆయుధ ఆరోగ్యాలతో ఉంటారు. మరి ఆ తొట్టెలు అనేది ఏంటంటే ఆ అమ్మవారికి ప్రతి బిడ్డకు మూడు బిడ్డలని మరి అమ్మ ఇచ్చినటువంటి బిడ్డలని ఆ బిడ్డలందరూ మనకు అమ్మవారు ఇస్తుంది కాబట్టి ఆ సంకల్పమే మరి తొట్టెల కట్టడము. ఆ తొట్టెల ద్వారానే బిడ్డలందరూ మరి ఆ తల్లి ఇచ్చే బిడ్డలు మరి ఒకరొకరికి ఇస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం కట్టే ఈ తొట్టెల కార్యక్రమానికి ప్రత్యేకంగా బిడ్డలు అంటే ఆడబిడ్డలు కానీ మగబిడ్డలు కానీ అమ్మవారి కోరుకున్న కోరికలు తీసే కొంగు బంగారం చేసే శ్రీ శ్రీ భవానీ శ్రీ బంగారు మైసమ్మ ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుచున్నాను తల్లి.
మీరు బోనం తీసుకొని వచ్చారు కదా అమ్మవారికి సమర్పించడానికి, మరి మీరైతే బోనం ఎలా తయారు చేస్తారు కాస్త చెప్తారా మీరు?
ఎంగిల్ చేయకుండా బియ్యం అవి కడిగేసి అందులో బెల్లం పెరుగు బియ్యం అవన్నీ వేసి అన్నం వండేసి అందులో అన్నీ కలిపేసి పసుపు వేసి అది అలంకరించిన తర్వాత చల్లగైన తర్వాత బోనాన్ని అలంకరించేసి తాంబూలంలో కళ్ళు సాకగా తీసుకొస్తారు. మళ్ళీ మంచినీళ్ళు తొట్టెలా తీసుకొస్తారు. తొట్టెలు ఎందుకంటే సంతాన ప్రాప్తి కోసం తొట్టెలు పట్టుకొస్తారు.
సంతాన ప్రాప్తి కలగాలనేసి మొక్కుకుంటూ తొట్టెలో పట్టుకొస్తారు.
మా మీరు ఎలా చేస్తారు ఈ బోనాన్ని? మీరు అందులో ఏమేమి వేస్తారు అనేది చెప్తారా?
అన్నం వండుతాము, పసుపు కుంకుమ వండినాక తర్వాత ఇంకో గుండిలో బెల్లము, పెరుగు, పసుపు కుంకుమ చెమ్కితోని పూజిస్తాము. తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తాం. కోరిక తీసుకు అమ్మవారిని మొక్కుకుంటాం. ఎప్పుడు
చాలామంది ఉన్నారు. మరి ఈ అమ్మాయిని అడిగి అమ్మవారు ఆమె కోరిక ఎలా తీర్చిందో కనుక్కుందాము ఆమె మాటల్లో.
ఇక్కడ అమ్మవారు మాకు చాలా భక్తి. మా ఇక్కడ నాకు ఫస్ట్ పాప 7 సంవత్సరాల తర్వాత ఇక్కడ అమ్మవారికి వచ్చి సంతాన ఫలం అనే చేపించారు. నాకు ముగ్గురు పాపలు పుట్టారు, ఆడపిల్లలు.
ఈ పండుగ తెలంగాణలో అత్యంత వైభవంగా జరుపుకోవటానికి కొన్ని కారణాలు కూడా తెలుపుతున్నారు. పురాతన కాలంలో కాకతీయ రాజుల కాలం నుండి ఈ బోనాల పండుగ జరుపుతున్నారు. 1869 సంవత్సరంలో హైదరాబాదు మరియు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో పేగు వ్యాధి వ్యాపించి వేల మంది మరణించేవారు. అప్పుడు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించిన జవానులు వ్యాధి బారిన పడిన వారందరినీ రక్షించాలని పూజలు జరిపించి బోనాలను సమర్పించేవారట. మరియు 1908లో మూసీ నది ఉప్పొంగి హైదరాబాద్ అంతా మునిగిపోవడంతో వేలాది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అప్పుడు రాజైన నిజాం ప్రభు లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో పూజలు చేసి చార్మినార్ దగ్గర మూసీ నది ప్రవాహం నీటిలో కుంకుమ, పసుపు, గాజులు, పట్టు వస్త్రాలు సమర్పించి బోనాల ఉత్సవాలకి నాంది పలికారు. అప్పటి నుండి లాల్ దర్వాజాలోని సింహవాహిని ఆలయంలో ఆషాఢమాసపు చివరి ఆదివారం బోనాలు ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. అలా మొదలైన బోనాల పండుగను తెలంగాణలో ప్రజలందరూ ఎంతో వైభవంగా జరుపుకుంటారు. సరే కదండి, బోనాలు అంటే ఏంటి, బోనాల ఉత్సవాలు ఎలా జరుగుతాయి అనేది ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.